Biggest I P L news. Sanju Samson పద్దెనిమిది కోట్లకు అమ్మి CSK శాలరీ క్యాప్ని ఖాళీ చేయడానికి RR ఎందుకు ఒప్పుకుంది? ధోనీ కోరిక నెరవేరింది, కానీ బదులుగా జడేజా, శామ్ కురన్లను RR ఎందుకు తీసుకుంది? ఈ ప్లేయర్ మార్పిడి వెనుక ఉన్న నాలుగు కోట్ల లెక్కేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత షాకింగ్ ట్రేడ్లో ఒకటి జరగబోతోంది. SanjuSamson అతని పాత టీం రాజస్థాన్ రాయల్స్ నుండి చెన్నై సూపర్ కింగ్స్కి ఎందుకు తీసుకోవాలనుకుంటోంది? ఈ ట్రేడ్ వెనుక ఉన్న పద్దెనిమిది కోట్ల రహస్యం ఏంటి? అసలు ఆట ఎక్కడ జరుగుతోందో చూద్దాం. ఐపీఎల్లో ఇప్పుడు బంతి కాదు, డబ్బు వికెట్లు తీస్తోంది. కొన్ని ఛానల్స్ చెప్తున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం SanjuSamson పద్దెనిమిది కోట్లకి చెన్నై సూపర్ కింగ్స్కి వెళ్ళడానికి దాదాపు ఖాయమైంది. దీనికి బదులుగా రాజస్థాన్ రాయల్స్ తమ పాత ప్లేయర్స్ RavindraJadeja మరియు స్టార్ ఆల్రౌండర్ శామ్ కురన్లను తీసుకుంటుంది. ఈ ట్రేడ్ అనుమతి ఇవ్వడానికి SanjuSamson లిఖితపూర్వకమైన సమ్మతిని ఇచ్చాడని తెలిసింది. SanjuSamson ట్రేడ్ ద్వారా CSK కి లాభం ఏంటి? వారికి ఒక స్థిరమైన కెప్టెన్ ఆప్షన్ దొరుకుతుంది. కానీ RR కు లాభం ఏంటి? రవీంద్ర జడేజాపై RR దాదాపు పద్నాలుగు కోట్ల క్యాష్ డీల్ చేస్తుంది. అంటే RR సంజూ శాంసన్ని పద్దెనిమిది కోట్లకు అమ్మి జడేజాని పద్నాలుగు కోట్లకు కొనుగోలు చేసింది. ఈ నాలుగు కోట్లు మిగులు డబ్బుతో పాటు శామ్ కురన్ కూడా వచ్చాడు. RR తమ మిడిల్ ఆర్డర్ బలోపేతం చేసుకోవడానికి ఒకే ప్లేయర్కి ఎక్కువ డబ్బులు కట్టకుండా రెండు అనుభవం ఉన్న ఆటగాళ్లను టీంలోకి తీసుకుంది. సో ఒక గొప్ప కెప్టెన్ వదిలేయడం వెనుక ఇంత పెద్ద ట్రేడింగ్ యుద్ధం ఉంది. మీకు ఒక ప్రశ్న, SanjuSamson కెప్టెన్సీలో CSK ధోనీలాగా ఐపీఎల్ టైటిల్ గెలవగలదా? మీ అభిప్రాయం కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్. ఇలాంటి మరిన్ని విష్ ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.